నమస్కారం, RTI9 news కి స్వాగతం. దుండిగల్ మండలంలో 10 ఎకరాల ప్రభుత్వ స్థలం కబ్జాపై జిల్లా ప్రజావాణిలో ఫిర్యాదు. మేడ్చల్ జిల్లా దుండిగల్ మండల పరిధి గాగిల్లాపూర్ సర్వేనెంబర్ 204, 213లో ప్రణీత్ ప్రణవ్ గ్రోవ్ పార్క్ వెంచర్ వారు 10 ఎకరాల స్థలం కబ్జా చేసి విల్లాలు నిర్మించారని తెలంగాణ రాష్ట్ర గిరిజన శక్తి కమిటీ మేడ్చల్ జిల్లా కార్యాలయం ప్రజావాణిలో నిరసన ధర్నా చేస్తూ ఫిర్యాదు చేశారు. ఒక సంవత్సరం క్రితం దుండిగల్ ఎమ్మార్వోకి 10 ఎకరాల కబ్జాకు సంబంధించి ఫిర్యాదు చేసినప్పటికీ ఎలాంటి చర్యలు తీసుకోలేదని, ఆ 10 ఎకరాలలో ఎలాంటి కట్టడాలు లేవని తప్పుడు నివేదిక ఇచ్చారని వారు ఆరోపించారు. 10 ఎకరాల ప్రభుత్వ స్థలం కబ్జాకి సహకరించిన దుండిగల్ ఎమ్మార్వోపై విచారణ జరిపించి సస్పెండ్ చేయవలసిందిగా వారు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో గిరిజన శక్తి రాష్ట్ర అధ్యక్షులు కుర్ర శరత్ నాయక్, వర్కింగ్ ప్రెసిడెంట్ సుభేందర్ సింగ్ తదితరులు పాల్గొన్నారు. RTI9 news, Sangareddy జిల్లా స్టాపర్ మన్నె మల్లేశం.
ఈరోజు ప్రజావాణిలో గాగిలాపూర్లోని సర్వే నంబర్ 204, 213లో 10 ఎకరాల ప్రభుత్వ భూమిని ప్రణీత్ ప్రణవ్ గ్రో పార్క్ వాళ్ళు కబ్జా చేసి యథేచ్ఛగా వందల విల్లాలు కట్టడం జరిగింది. దాని విలువ మార్కెట్లో ఈరోజు సుమారుగా 200 కోట్ల రూపాయలు ఉంటుంది. ప్రభుత్వ భూమిని కబ్జా చేసి ఈరోజు 200 కోట్ల రూపాయలు ఆర్జిస్తున్న ప్రణీత్ ప్రణవ్ పైన వెంటనే చట్టపరమైన చర్యలు తీసుకొని ఆ విల్లాలు సీజ్ చేసి డెమోలేషన్ చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అలాగే ప్రభుత్వ భూమిని రక్షించి ఈరోజు కంచెలు కట్టి పేద ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా కలెక్టర్ చర్యలు తీసుకోవాలని కోరుతున్నాం. అలాగే తప్పు నివేదిక ఇచ్చిన దుందిగల్ ఎంఆర్ఓ పైన ఒక చర్యలు కమిటీని పెట్టి వెంటనే చర్యలు తీసుకొని ఆయనను సస్పెండ్ చేయాలని కోరడం జరుగుతుంది.